ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము 64వ సర్గం వింటూ ఉన్నాము. పురుషోత్తముడైన శ్రీరాముడు సీత యొక్క కురుల నుండి జారిపడిన పువ్వులను చూసిన పిమ్మట, ఇవి సీత పెట్టుకున్న పువ్వులు మాత్రమే, ఇవి నేను ఆమెకు తీసుకొచ్చి ఇచ్చినవి అని లక్ష్మణునితో పలికిన పిమ్మట ఆ ధర్మాత్ముడు చక్కని సెలయేళ్లతో ఒప్పుచుండెడి ప్రస్రవణ గిరిని ఉద్దేశించి ఈ విధముగా అంటూ ఉన్నాడు. ఓ పర్వతరాజమా, నా భార్య అయిన సీతాదేవి ఈ రమ్యమైన వనమునందు నా ఎడబాటునకు గురి అయినది. ఆ సర్వాంగ సుందరిని నీవు సూచితివా అని ఆ గిరిని అడుగుతూ ఉన్నాడు. మృగరాజు అల్ప ప్రాణిపై కోపించినట్లు, అంటే సింహము చిన్న జంతువుపై కోపించినట్లు రాముడు క్రుద్ధుడై ఆ గిరి శిఖరములను చూసి ఈ విధముగా అంటూ ఉన్నాడు. ఓ ప్రస్రవణగిరి, నాకు సీతాదేవిని చూపుము. సీతా విరహ బాధలో క్రుద్ధుడై రాముడు ఇట్ల పలికిన పిమ్మట ఆ ప్రస్రవణగిరి రామునకు సీతను గూర్చి సమాచారము తెలిపినట్లుగా ఒక ధ్వని చేసెను. కానీ సీతను మాత్రం చూపలేదు. అనంతరము దశరథుని కుమారుడైన శ్రీరాముడు ఆ పర్వతముతో ఈ విధముగా వచించెను. ఓ శైలమా, నీవు నాకు సీత జాడ తెలపనిచో నా బాణాగ్ని జ్వాలలో మాడి మసైపోవుదువు. ఈ కొండపైన చెట్టు చేమలు గడ్డి పరకలు అన్నీ సర్వనాశనం చేసెదను. అప్పుడిచ్చట జనసంచారమే ఉండదు, ఏ జీవియు ప్రాణియు మిగలదు అని రాముడు కోపముతో ప్రస్రవణ గిరికి ఈ విధముగా హెచ్చరిస్తూ ఉన్నాడు. ఓ లక్ష్మణ, సాధ్వియు చంద్రవదనమగు సీతాదేవి యొక్క సమాచారమును ఈ నది అయినను తెలపనిచో దీనిని శుష్కింపచేసెదను. ఈ నది కూడా ప్రస్రవణగిరి పక్కన నుంచి ప్రవహిస్తున్నటువంటి నదిని కూడా చూసి అంటూ ఉన్నాడు. క్రుద్ధుడైన శ్రీరాముడు తన తీక్షములైన చూపులతో నదిని భస్మమునర్చుచున్నాడా అనునట్లు ఒప్పుచుండెను. ఇంతలో శ్రీరాముడు పర్వతమునకును నదికిని సమీపము గల నేలపై ఒక రాక్షసుని యొక్క పెద్ద పెద్ద పాదములను గుర్తించెను. ఈ విధముగా రాముడు కోపముతో హెచ్చరిస్తూ ప్రస్రవణగిరిని నదిని చూస్తూ ఈ విధముగా అంటూ ఉన్నాడు. ఇక్కడ కానీ నాకు సీత యొక్క ఆనవాళ్ళు ఏవి కనబడకపోయినా ఈ ప్రస్రవణగిరిని మాత్రం నేను వదిలిపెట్టను అంటూ ఉన్నాడు.
ఇంతలోనే ఆ ప్రస్రవణ గిరికి ఆ నదికి మధ్యన అతనికి ఈ పాదము గుర్తులు కనిపించాయి. రాక్షసుడు వెంబడింపగా భయపడుచు రక్షణ కొరకై శ్రీరాముని ఆశ్రయింపగోరి అటూ ఇటూ పరిగెడునటువంటి సీతాదేవి యొక్క పాదముల గుర్తులు కూడా ఆయనకు కనబడెను. శ్రీరాముడు సీతాదేవి పాద చిహ్నములను రాక్షసుని కాలి గుర్తులను పరికించి చూచుచూ ముందుకు వెళ్ళెను. ముక్కల ముక్కలై పడియున్న ధనస్సు అమ్ముల పొదలను అంతటను చిన్నా భిన్నములై పడి ఉన్న రథ శకలములను కనపట్టెను. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేసరికి ధనస్సుతో కూడినటువంటి అమ్ముల పొదలను అతను దర్శించాడు. ఆ తర్వాత రథ శకలములు కనబడ్డాయి. రాముడు దిగ్భ్రాంతికి గురై తన అనుంగు తమ్మునితో ఈ విధముగా పలుకుతున్నాడు. ఓ సౌమిత్రి, సీతాదేవి యొక్క బంగారు ఆభరణముల ముక్కలు వివిధములగు ఆహారములు ఇచ్చట పడి ఉన్నవి చూడుము. ఈ ప్రదేశం అంతట్ను బంగారం ముక్కల వంటి ఈ నెత్తురు బొట్లు చిత్రముగా వ్యాపించి ఉన్నవి. ఆ బంగారు హారములతో పాటు ఇక్కడ రక్తపు బొట్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఓ లక్ష్మణ, కామరూపులైన రాక్షసులు వైదేహిని ముక్కలు చేశారా లేదా భక్షించారా? సీతాదేవి కొరకై పరస్పరము కలహించుకొని ఇద్దరు రాక్షసులు ఘోర యుద్ధమునకు తలపడినట్లు కనిపిస్తూ ఉన్నది. అక్కడ పరిస్థితులను చూసిన తర్వాత సీతాదేవిని చంపుకు తిన్నారా లేకపోతే ఇద్దరు రాక్షసులు కానీ సీతాదేవి కోసం కొట్టుకున్నారా, ఈ విధముగా అక్కడ పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ముత్యములు మనులు పొదిగి మేలిమి బంగారముతో నిర్మితమైన ఒక మహాధనస్సు విరిగి నేలపాలై ఉన్నది. అక్కడ ఒక మహాధనస్సు కూడా ఒకటి పడిపోయి ఉన్నది. అక్కడ ఒక బంగారు కవచము కూడా ముక్కల ముక్కలవై నేలపై పడి ఉన్నది. అది వైడూర్యమును మనులు చేయి పొదగబడి మధ్యాహ్న సమయమున సూర్యుని వలె మిరమిట్లు గొలుపుచున్నది. ఇంతకును ఇది ఎవరిది? దివ్యములైన మాలలతో అలంకృతములైన 100 చువ్వల గల ఒక ఛత్రము, అంటే ఒక గొడుగు 100 చువ్వలతో మేలిమి దివ్యములైన మాలలు మనులతో కూడినటువంటి ఛత్రం అది. ఈ గొడుగు కర్ర కూడా విరిగి ఉన్నది. ఇది ఎవరిదో కదా. బంగారు కవచములు కలిగి ఉన్నటువంటి పిశాచ ముఖములు కలిగిన గుర్రములు రణరంగమున నేల కొరిగి ఉన్నవి. అక్కడ పిశాచ ముఖములు కలిగిన ఒక గుర్రములు కూడా పడి ఉన్నాయంట.
భీకరములైన మహాకాయములు గల ఈ రథాశ్వములు ఎవరవై ఉండును? మండుచున్న అగ్ని జ్వాలల వలె కాంతులను విరజిమ్ముచు సమరధ్వజముతో ఊపుచున్న ఒక యుద్ధ రథము విరిగిపడి ఉన్నది. రథము కూడా ముక్కలు ముక్కలై ఉన్నదంట. ఇది ఎవరిదో సుమా? బంగారుపు తాపడము కలిగి రథము యొక్క ఇరుసు ప్రమాణముతో ఒప్పుచు పదును దేలియున్న ఈ బాణములు ముక్కలు ముక్కలవై ఉన్నాయి. ఒక ఇరుసు ప్రమాణంతో కూడినటువంటి బాణములు కూడా అక్కడ ముక్కలు పడి ఉన్నాయి. ఓ లక్ష్మణ, ఇటు చూడుము. ఆ బాణములతో నిండిన అమ్ముల పొదలు భగ్నములై పడి ఉన్నవి. అచట చేతిలో కొరడ పట్టుకున్న ఒక రథసారథి కూడా అక్కడ పడి ఉన్నాడు, అతి హతుడై ఉన్నాడు. ఈ తూనీరములు ఎవరివి? ఈ సారథి ఎవరివాడు? ఓ నరశ్రేష్ఠుడా లక్ష్మణ, తలపాగాలను మణికుండలములను ధరించిన ఇద్దరు చామర గ్రాహిణులు రణరంగమున చచ్చిపడి ఉన్నారు. వీరు ఎవరికి చెందియుందురు? వాళ్ళు రావణుని రథం వెంట వచ్చిన వాళ్ళు కూడా చనిపోయి పడి ఉన్నారు. ఈ దారిలో కనబడుతున్న కాలి గుర్తులు ఒక రాక్షసునివే, ఇందెందుకు తన సందేహం లేదు. ఈ సంఘటనతో రాక్షసులపై నాకు గల వైరము 100 రెట్లు పెరిగిపోయినది. వారినిక ప్రాణములతో వీడను. కామరూపులై కఠినాత్మలు ఆ రాక్షసులు ఈ సీతాసాధ్విని అపహరించుకున్నట్టు గాని, చంపుట గాని, భక్షించుట గాని చేసి ఉందరు. మహారణ్యమునందు అపహరణకు గురి రాక్షసులచే తీసుకుని పోబడు చున్న ఈ సీతాదేవిని ఏ ధర్మాత్ముడును రక్షింపలేదు. రక్షింపకుండుట అధర్మము అని శ్రీరాముడు కుపితుడాయను. ఈ విధముగా శ్రీరాముడు సీతాదేవిని ఇలా తీసుకెళ్ళిపోతూ ఉంటే ఎవ్వరూ రక్షించలేదే, అందరూ చూస్తూ ఉన్నారే. ఇక్కడ అనేక మంది గంధర్వులు, సిద్ధులు, యక్ష రాక్షసులు చాలామంది ఉండి ఉంటారు. వాళ్ళకి ఎవరు ఎందుకు ఇలా చేయలేదని ఆయనకి కోపం వచ్చింది. తరువాతి శ్లోకాలు రేపు విందాము. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.